సింధూర అలాగే చంటి వాళ్ళిద్దరూ కూడా సింధూర వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక తులసి అయితే సింధూరాన్ని చూసి తనకి ముద్దు పెట్టి అమ్మ ఎలా ఉన్నావమ్మా, బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక సింధూర వాళ్ళు వచ్చాక వాళ్ళకైతే వాళ్ళ అమ్మ భోజనం వడ్డిస్తుంది. సింధూర అయితే చంటిని కూర్చోబెట్టి చంటికి దగ్గరుండి వడ్డిస్తుంది. ఇదిగో చంటి, ఇది వేసుకో, అది వేసుకో, ఇదిగో నెయ్యి వేసుకో అని చెప్పి మొత్తం అన్ని దగ్గరుండి వడ్డించుతూ తన పక్కనే కూర్చొని చంటిని అలా చూస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ అమ్మ తులసి అయితే ఏదో అనుమానం పడుతూ ఉంటుంది. ఏంటి సింధూర ఆ చంటికి అంత సేవలు చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక చంటి అలా తింటూ ఉండగా తనైతే పలబారుతూ ఉంటాడు. ఇక చంటి పలబారటంతో అక్కడ ఉన్న సింధూర అయితే అయ్యో చంటి, ఇదిగో మంచినీళ్ళు తాగు అని చెప్పి తన తలను కొట్టి దగ్గరుండి మంచినీళ్ళు తాగిస్తూ ఉంటుంది. దాంతో సింధూర అలా చేసేసరికి వాళ్ళ అమ్మ అయితే ఏంటి సింధూర ఎలా ప్రవర్తిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక భోజనాలు అవన్నీ అయిపోయాక వాళ్ళ అమ్మ నాన్న కూడా వాళ్ళని చూసి అలా ఉండిపోతారు. ఇక వాళ్ళ నాన్న కూడా అనుమానం పడుతూ ఉంటాడు. సింధూర మాత్రం చంటికి దగ్గరుండి సేవలు చేస్తూ చంటిని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అది చూసి వాళ్ళ అమ్మ అయితే ఏంటి సింధూర ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక భోజనం అయిపోయాక చంటి అలా బయటికి వెళ్తాడు. ఇందులో సింధూర అలా చేయడం చూసి వాళ్ళ అమ్మ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది.
ఏంటో దీన్ని చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది అని చెప్పి వాళ్ళ అమ్మ కంగారు పడుతూ ఉంటుంది.
ఇక సింధూర అయితే వాళ్ళ అమ్మ నాన్నని కూర్చోబెట్టి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ, మీకు విషయం చెప్పాలి నేను అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇక వాళ్ళ అమ్మ నాన్నలకి సింధూర అయితే తన మెడలో పడిన చంటి తాళి గురించి అయితే చెప్పాలనుకుంటుంది.
దాంతో వాళ్ళ అమ్మ అయితే ఏంటా విషయమా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా అని చెప్పి Sindhura అంటుంది.
చెప్తే వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారో. Thanks for watching friends, please subscribe our channel. Thank you.